నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి వినాయకుడి బొడ్డులో వేలు అనే అంకానికి స్వాగతం. అలా అలా మా రైలు ఏలేసినప్పుడల్లా ఆగుతూ, పరిగెడుతూ, మళ్ళీ ఆగుతూ లంకణాల బోటులాగా తాపీగా 4 గంటలకి లాడర్డేల్ అనే చిన్న స్టేషన్లో మమ్మల్ని దింపి మమ్మల్ని వదిలి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళింది. ఇంకెంతో దూరం వెళ్ళలేదులే, సముద్రం అడ్డం వచ్చేస్తుంది కదా. మా స్నేహితురాలి కోడలి పిల్ల మమ్మల్ని జాగ్రత్తగా పట్టుకొచ్చి ఇంట్లో దింపి భోజనాలు పెట్టి బోల్డు మర్యాదలు చేసింది. ఎప్పుడు ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ చాలా మంచి ఫలితాలను ఇస్తాయని అందరికీ తెలిసిన విషయమే కదా. కోరి వేడి కొడుకును కంటే మోగా చెవుడు ముంచుకొచ్చాయన్నట్టు రాకరాక మేం టూరిస్టుల్లా ముస్తాబయ్యి ఇంత దూరం వస్తే ఎక్కడికి వెళ్ళడానికి లేకుండా ఒకటే వాన. మయామి బీచ్ అందాలు చూడాలని నాకెంత సరదానో, కానీ ఏం చేస్తాం, వాన తెరిపిస్తేనా. హైదరాబాదు కబుర్లు చెప్పుకుంటూ ఇంట్లోనే ఉండిపోయాం. మళ్ళీ పొద్దున్నే 6 గంటలకల్లా బయలుదేరాలని తొందరగా నిద్రలు పోయాం. వీళ్ళ ఊరి నుంచి 2 గంటల ప్రయాణం డిస్నీ వరల్డ్. అక్కడ వింతలు విడ్డూరాలు విశదంగా చూడాలంటే అధమపక్షం వారం రోజులు పడుతుందిట. మాకైతే అంత ఆసక్తి లేదు, ఓపిక లేదు. డిస్నీ వరల్డ్ చూసారా అని ఎవరైనా అడిగితే చూసామని చెప్పుకోవడం వరకే మా ఇంట్రెస్ట్. చూస్తే బాగుండడం కన్నా చూడలేదంటే బాగుండదని చూసేస్తాం. ఇప్పటి వరకు మేము అన్నీ అలాగే టిక్కులు పెట్టుకుంటూ వచ్చిన వాళ్ళమే. శుక్ర శని ఆదివారాల్లో చూడగలిగినన్ని చూసి ఇంటికి వచ్చేయాలని మా ప్లాను. ఎందుకంటే మమ్మల్ని బాల్టిమోర్ తీసుకెళ్లే రైలు తిరిగి సోమవారం పొద్దున్నే బయలుదేరుతుంది. నేను అమెరికా వచ్చి ఇంచుమించు నెల్లాళ్ళైనా ఇంతవరకు బయటి భోజనాలు చేయవలసిన అవసరం పడలేదు. కానీ 3 రోజుల పాటు హోటల్లో భోజనం అంటే నాకు చాలా ప్రిపరేషన్ కావాలనిపించింది. ఏదైనా 2-3 రకాలు చేసి పట్టుకెడదామని అన్ని మొహమాటాలు నియోగాలు వదిలేసి ఏం పట్టుకెడదాం అమ్మాయి అని అడిగాను. ఈ కాలం పిల్లలకి ఆలోచన ఉంటే కదా.
పట్టుకెళ్ళినవి తింటే బాగుండదాంటీ, అందరూ నవ్వుతారక్కడ. అయినా అక్కడ ప్రతీదీ దొరుకుతుంది, మనకేం ఇబ్బంది ఉండదు అంది. అసలు నేను ఈ దేశం వచ్చాక చేతిలో తినడానికో తాగడానికో ఏదో ఒకటి లేకుండా నడిచేవాళ్ళని చూడలేదు. అలాంటప్పుడు మన్ని చూసి నవ్వుతారంటే ఎవరు నమ్ముతారు? పర్వాలేదులే, ఎవరూ చూడకుండా తినిపెట్టే పూచి నాదని నాకు తోచిన వండి సర్దేశాను. కొన్ని చోట్ల బెట్టుకుపోతే అన్యాయంగా మాడి చావాల్సి వస్తుంది. పిల్లకాకులకేం తెలుసు? ఒక చేతిలో కోకు, ఇంకో చేతిలో బర్గరు పెడితే పండగ వాళ్ళకి. మనకు అలా కుదరదు కదా. ఆ డిజ్నీ వరల్డ్లో ఒక్కొక్క ప్రదేశం చూడ్డానికి $50 టిక్కెట్టు. అంటే 3 రోజులకి మనిషి ఒకడికి $150 అవుతాయన్నమాట. కన్సెషన్ మీద కొన్ని టిక్కెట్లు సంపాదించాడు. ఇలా చుట్టాలొస్తే వీలని చెప్పో ఏమిటో అక్కడుండే వాళ్ళకి సంవత్సరానికి పనికొచ్చే ఏక టిక్కెట్టు $100 అమ్ముతారుట. ఏడాదిలో ఎన్నిసార్లైనా వెళ్ళి రావచ్చుట. ఇంకా వీళ్ళది కొనుక్కోలేదు. మాకు డిజ్నీ వరల్డ్ చూపించడానికే ఆ ఊరు వచ్చినట్లు వాళ్ళక్కడికొచ్చి గట్టిగా నెల్లాళ్ళు కూడా కాలేదు. ఉదయం 6:30కి బయలుదేరాం వాళ్ళ కారులో. ముందు సీట్లో వాళ్ళిద్దరూ, వెనకాల మేము. చిన్నప్పుడు మా వాడు అంటూ ఉండేవాడు, తను పెద్దయ్యాక కారు కొంటే మమ్మీ డాడీ పీచే బైఠంగే, హమ్ ఆర్ ఝాన్సీ ఆగే బైఠంగే అని. ఝాన్సీ అంటే మా పక్కింటి వాళ్ళ పిల్ల. గబుక్కున అది గుర్తొచ్చింది. అదీ కాక ఇక్కడ ఇంకోటి చూశాను. మగవాళ్ళు డ్రైవ్ చేస్తూ ఉంటే పక్కన భార్యలు మ్యాప్ పుచ్చుకుని కూర్చుని మార్గనిర్దేశనం చేస్తారు. అదే ఆవిడ డ్రైవ్ చేస్తూ ఉంటే ఆయన దారి చూపించాలి. మరీ సీనియర్ల విషయం నాకు తెలియదు, కానీ చిన్న జంటలన్నీ ఇదే తంతు. ఎక్కడైనా పొరపాటున ఒక టర్నో పైకో మిస్ కొడితే మళ్ళీ రామేశ్వరం వయా కాశీ వెళ్లాల్సిందే. అక్కడ లారీ కామందులు, కుర్రకారు జీపులు, స్కూటర్ బడుగు జీవులు ఎదురొచ్చే ప్రమాదం లేనందున ఝామ్మని 100 మైళ్ళ స్పీడుతో ప్రయాణం చేసి 9 కల్లా హోటల్ రూమ్లో సెటిల్ అయిపోయాం. ఆ హోటల్లోని 4 బ్లాకులలో వెరసి 200 రూములన్నా ఉంటాయి. ఒక్కొక్క గదిలో 2 డబల్ కాట్లు ఎంతో సరసమైన అద్దెకి దొరికాయి. పైగా ఆ హోటల్లో బస చేసిన వాళ్ళకి ఉదయపు ఫలహారం ఉచితంట. బెడ్ తీసుకున్న వాళ్ళకి బ్రెడ్ ఉచితం.
మొదటి రోజు మా టైం టేబుల్లో మ్యాజిక్ కింగ్డమ్ వెళ్ళాలని ఉంది. అక్కడికి వెళ్ళాక అనిపించింది, అవన్నీ ఇంకా పూర్తిగా స్ట్రెయిన్ అవ్వని బుర్రలున్న పిల్లలకి, వాడివాడి అరిగిపోయిన వయోవృద్ధులకి తప్ప అటు ఇటు కాకుండా మధ్యస్థంలో ఉన్న మనలాంటి వాళ్ళకి కాదని. అన్నీ ఆటలే. వాటిని అమెరికాలో అయితే రైడ్స్ అంటారనుకోండి. ఆ మధ్య నేను మా అమ్మాయితో రామోజీ ఫిలిం సిటీ చూడ్డానికి వెళ్ళినప్పుడు మాతో పాటున్న ఒక ఎన్ఆర్ఐ కుర్రాడు వాళ్ళ అమ్మ దగ్గర పేచీలు పెట్టాడు. ఒక్క రైడు లేదు, బోరు కొడుతోంది అని. రైడ్లంటే ఇవన్నమాట. పైపెచ్చు బీపీ ఉన్నవాళ్ళు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు ఆ రైడ్స్కి పనికిరారని రాసి ఉంచారు. మనకేం జబ్బులున్నాయో ఎలా తెలుస్తుంది? వీటి పుణ్యమా అని దేశం కాని దేశంలో పరాయి ఊళ్ళో ఏ గుండె జబ్బో ఉందని తెలిసిందనుకో ఇంకేమైనా ఉందా? నిజానికి మా అంత పెద్దవాళ్ళు అక్కడ చూసి తరించాల్సిందేమీ లేదు. కానీ ఒక్కటి మాత్రం ఎక్కాలని ఆశపడ్డాను సుమా. నీళ్లలోనే పట్టాల మీద కరెంటుతో వేగంగా పరిగెత్తే పడవెక్కితే అది గుండెలు అవిసిపోయేలాంటి స్పీడుతో రకరకాల మెలికలు తిరుగుతూ ఓ కొండలాంటి దాన్ని ఎక్కి జలపాతంలోంచి కిందకి పడిపోతుంది. అది ఎక్కినప్పటి నుంచి దిగేదాకా చిన్న పెద్ద ఆడా మగ తేడా లేకుండా అందరూ ఒకటే అరుపులు గోల. నిజంగా జలపాతం మించి దూకినట్లే ఉంటుందిటి మరి. ఇంకో తమాషా, పెద్ద గుహలోంచి మనం ఎక్కిన రైలు లాంటిది వెడుతూ ఉంటే ఓ 5-6 నిమిషాల పాటు రకరకాల దెయ్యాలు, భూతాలు, ఇతర గ్రహాల రాక్షసులు మన మీదకి లైట్లేస్తూ ఆర్పుతూ, తుపాకులు కాలుస్తూ అరుస్తూ మనం బయటకు వచ్చేటప్పటికి బతికున్నామో వైతరణీ నది దాటేసేమేమోనని అనుమానం రావటం ఖాయం. ఇంక ఇలాంటి పిచ్చాటలు ఎన్నున్నాయో. ప్రతి మనిషిలోంచి ఒక సాహసిని, అర్భకుడిలోంచి ఒక ధైర్యశాలిని, మూగి ముషాణంలోంచి వాగుడు పిట్టని బయటకు తీయగల సామర్థ్యం ఈ ఆటలకుంది. చిన్నప్పుడు మనసారా ఆడుకోలేని వాళ్ళంతా మళ్ళీ చిన్నపిల్లలు అయిపోవచ్చు. నాకైతే పెద్ద గ్యాప్ రాలేదు కాబట్టి తేడా అనిపించలేదు. ఇంకోటి సిండ్రెల్లా గుహ. అస్తమానం దడపెట్టి చంపకుండా కాస్త ప్రశాంతంగా ఉంది. అలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతే సిండ్రెల్లా కథని బొమ్మల కొలువులాగా ఎన్నో సన్నివేశాలుగా అమర్చారు. ఎంతో హాయిగా ఉంది. ఇంకప్పటికి మధ్యాహ్నం అయిపోయి అలసటొచ్చేసి ఓ చోట గడ్డిలో డేరా వేశాం. ఇంతలోనే ఒక ఊరేగింపు. రంగురంగుల పక్షుల్లాంటి వాహనాల మీద అనేక దేశాల వస్త్రధారణలో కనువిందైన అమ్మాయిలు, అబ్బాయిలు పాటలు పాడుతూ ఎన్నో జానపద నాట్యాలు ఆడుతూ చేతులు ఊపుతూ ఊరేగారు. ఇప్పటికీ నాకు కలలో వాళ్ళు అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటారు. అందరం రకరకాల బ్యాక్గ్రౌండ్స్లో ఎన్నో ఫోటోలు తీయించుకున్నాం. ఈ అమెరికా యాత్ర మొత్తంలో నాకు నచ్చిన విషయం ఏమిటంటే మా ఆయన నేను చెప్పినట్లుగా వినడం. ఎప్పుడూ సీరియస్గా మొహం పెట్టుకుని, అది కూడా ఎవ్వరికీ కనపడకుండా పేపర్ అడ్డు పెట్టుకుని ఉత్తుత్తినే సంబరపడే వాళ్ళని పిచ్చివాళ్లుగా జమకట్టే ఈయన గారు తను ఓ టూరిస్టులా ప్రతి విషయాన్ని ఆసక్తిగా తెలుసుకోవడం, ఆనందించటం చెప్పొద్దు. నాకైతే ఎంతైనా అమెరికా అమెరికానే అని ఒప్పేసుకోవాలనిపించింది. మేము ఓ 25 ఏళ్ల కిందటో ఊరికే చూసిపోవడానికి అమెరికా వచ్చినా ఇంకాస్త అండర్స్టాండింగ్తో పిల్లలకి టెన్షన్ పెట్టకుండా మేనేజ్ చేసేవాళ్ళమేమో. ఇక్కడ వాళ్ళకి పనంటే పనే, సెలవంటే సెలవే, రెండిటికి ఏమాత్రం కన్ఫ్యూజ్ అవ్వరు, రాజీ పడరు. పని ఎంత దీక్షగా నిర్విరామంగా చేస్తారో సెలవులని కూడా అంత హాయిగాను నిష్పూచిగాను గడుపుతారు. డబ్బు కోసము చూసుకోరు, పట్టుదలకి పోరు. మా చిన్నప్పుడు అందరం తిరుపతి వెడితే సత్రపు సత్తు గిన్నెలతో అన్నం ఎందుకు వండేవని నాన్న, క్యారియర్ ఎందుకు తేరని అమ్మ దెబ్బలాడుకుని యాత్ర అంతా ఏడుపు మొహాలతో చెయ్యడం నేను మరిచిపోలేని చేదు జ్ఞాపకాలలో ఒకటి. ఓ పూట తిండి నిద్రలో తేడా వస్తే రుసరుసలు బుసబుసలు కొట్టుకుని మొహాలు ముడుచుకుంటే సెలవులని ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నీళ్లల్లో పోసినట్టే కదా. పైసా ఖర్చు లేకుండా హాయిగా ఇంట్లో కూర్చుని దెబ్బలాడుకునే బదులు లక్షలు ఖర్చు పెట్టి ఇంకో దేశం వెళ్ళి కొట్టుకోవడం ఎందుకు? ఆ అద్భుత ప్రపంచంలో చాలామంది పూర్తి కుటుంబాలతో, అంటే పిల్లలు, అమ్మలు, నాన్నలు, తాత బామ్మలు, అమ్మమ్మలతో సహా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొందరైతే 5-6 కుటుంబాల వాళ్ళు కలిసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరిద్దరు వయోవృద్ధులు, అంటే ఆడా ఆడ మగ మగ జంటలకైతే లెక్కే లేదు. ప్రవేశద్వారం దగ్గరే వీల్చైర్ తీసేసుకుని హాయిగా డ్రైవ్ చేసుకుంటూ తిరిగేవాళ్ళు ఎంతమంది ఉన్నారో. చేతిలో తినడానికో తాగడానికో లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. నాకు చాలా సంతోషం కలిగించిన విషయం, మగవాళ్ళు 4-5 ఏళ్ల పిల్లల్ని మన దేశపు తిరణాల్లోలాగా భుజం మీద కూర్చోపెట్టుకుని ఎత్తుకుని తిరగడం. అంటే బరువు మోయడానికి అది అన్నిటికన్నా సుఖప్రదమై ఉండాలి.
అక్కడ కూడా ఏదోటి కొనివ్వలేదని అలిగి రోడ్డు మీద చతికిలబడిపోయి అరుస్తున్న పిల్లలు, వాళ్ళని రెండేసి లాక్కెళ్లే తల్లులు, ఒకే వస్తువు కోసం దెబ్బలాడుకుని కుస్తీలు పట్టేసే చిన్నాళ్ళు, వీళ్ళే నాకు అందరిలోకి నచ్చారు. పగలంతా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న భోజనమే చేసినా మళ్ళీ రాత్రి అయ్యేసరికి నాకు ఇండియన్ భోజనమే కావాలనిపించింది. ఒక 15 మైళ్ళ అవతల 2 ఇండియన్ రెస్టారెంట్లు ఉన్నాయని తెలిసి బయలుదేరాం. తీరా వెళ్ళి కూర్చునేటప్పటికీ ఒక సర్దార్జీ వచ్చాడు. డిన్నర్ టైం అయిపోయిందని, ఏదైనా డ్రింక్స్ కావాలంటే తీసుకోమని గంట వెయిట్ చేశాక చెప్పాడు. ఒళ్ళు మండిపోయి తగు వేసుకుని ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఇంకో హోటల్కి వెళ్ళాం. చాలా సుమారైన రుచి పచి లేని ఇండియన్ భోజనం అనబడే దాన్ని ఆరగించి $100 చెల్లించుకుని బయటపడ్డాం. ఇక్కడితో ఈ అంకం సమాప్తం అండి. కాకపోతే ఈ అంకంలో సుశీల గారు చెప్పిన కొన్ని విషయాలు ప్రతి తల్లిదండ్రి ఒకసారి ఆలోచించుకోవాల్సినవి. ఎప్పుడైనా సరే మనం సరదాగా ఎక్కడికైనా గడుపుదామని యాత్రలో లేకపోతే హాలిడేస్ అని చెప్పో ఎక్కడికైనా వెళ్తాం కదా. వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు ఉన్న చోట లేదా ఎక్కడైనా సరే పిల్లలు ఉన్నప్పుడు మరింత జాగ్రత్తగా ఆ రుసరుసలు, దెబ్బలాడుకోవడాలు, విసుక్కోవడాలు మానేసి వెళ్ళింది పూర్తిగా ఎంజాయ్ చేసి వస్తే పిల్లలకి అదొక అందమైన జ్ఞాపకంగా మిగిలిపోతుందని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆవిడ అన్నారు చూసారా, ఆ ఏజ్ వచ్చి కూడా చిన్నప్పుడు ఎప్పుడో వాళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ నాన్నగారు అనుకున్న మాటలు, ఆ తర్వాత చేసిన యాత్ర అంతా ఎలా గడిచిందో అదంతా ఎంత జ్ఞాపకం పెట్టుకున్నారో. ప్రతి పిల్లలు అంతేనండి, మనకి అలాంటివేవో ఉండే ఉంటాయి. సో మనం చిన్నప్పుడు ఏవైతే చేదు అనుకున్నామో జ్ఞాపకాలని అవి మన పిల్లలకి ఇవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత తప్పకుండా మన మీద ఉంది. సరే మరి తిమింగలాల ఆట అనే మరొక అంకంలో మళ్ళీ కలుసుకుందాం. ఈలోపు మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని మంచి కథలు వినడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.